సండే స్పెషల్ ఏంటి ఈరోజు? అందరూ చికెన్లు మటన్లు తెచ్చుకొని తింటారు. మా ఇంట్లో అయితే సండే స్పెషల్గా ఈరోజు మేము తెలుసా ఏం చేసుకుంటున్నామో చూపిస్తా ఉండండి ఫ్రెండ్స్. సండే స్పెషల్గా ఈరోజు మేము దొండకాయల పచ్చడి దొండకాయల పచ్చడి చేసుకుంటున్నాం. మామూలుగా ఉంటుంది తింటే ఇది. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది సూపరు సూపరు. మా ఇంట్లో సండే స్పెషల్ దొండకాయల పచ్చడి. చాలా ఇది చేయాలంటే చాలా కళా నైపుణ్యం ఉండాలి. అది పుష్కలంగా ఉంది మా ఆవిడకి. ఉంది కదా, ఇదిగో పుష్కలంగా ఉంటేనే ఇలా ఇలా చేసి ఇది మిక్సీ పడతారు పుష్కలంగా ఉండోళ్ళు. లేదంటే రోట్లో తొక్కుంటారు. రోట్లో తొక్కుంటే బాగోదంటే ఆమెకి. ఫ్రెండ్స్, ఇలాంటి పచ్చళ్ళు రోట్లోనే తొక్కోవాలి. దగ్గ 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 అని రోట్లో తొక్కుంటేనే చాలా చాలా టేస్ట్ వస్తాయి. ఇలా మిక్సీ పట్టుకుంటే ఎంత తిన్నా కచ్చపచ్చగా ఉంటుంది. అందుకని మీరు ఎప్పుడన్నా రోటి పచ్చడి చేయాలనుకుంటే రోట్లోనే నూరండి.
మనకుందా రోలు?
మర్చిపోయా, సిటీలో ఉండే వాళ్ళకి కంపల్సరీ రోల్ ఉండాలి. సిటీలో ఉండే వాళ్ళకి ఎవరికి రోల్ లేదు ఇక్కడ. రోల్ లేకపోవటం వల్ల ఏం జరుగుతుందంటే మిక్సీ మిక్సీలో మిక్సీలో వేసి తిప్పుతుంటుంది, అది అది పిండి పిండిగా వచ్చింది అనమాట. మనం తినేటప్పుడు కూడా అస్సలు బాగోదు. రోట్లోనే వేసుకొని తొక్కోవాలా, చాలా బాగుంటుంది ఈ పచ్చడి. మా ఆవిడ పచ్చడి కూడా చూపిస్తున్నావా అంటుంది. ఆఖరికి పచ్చడిని కూడా వదిలిపెట్టాం మనం, అన్నీ చూపిస్తాము. ఇప్పుడు పప్పుని చూడండి ఒకసారి. అది తిని ఏం అర్థం కాక దానికి ఇంకా డొల్లాడుతుంది. పప్పి పప్పి ఇట్రా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. తాకు మామూలుగా కాదు. ఏ పప్పి, దానికి అన్నం పెట్టాలి ఇప్పుడు. ఇది అన్నం పెడుతుంటే తింటలా ఈ మధ్య. పెడిక్రీ పెడిక్రీ పెట్టాలి, మామూలు తింటలేదు. వారానికి ఒక ప్యాకెట్ అయిపోతుంది. వారానికి నాలుగు రోజులకి ఒక ప్యాకెట్ అయిపోతుంది. ప్యాకెట్ వచ్చి నాలుగు వందల రూపాయలు.
ఐదు వందల యాభై.
నా వల్ల కావట్లేదని చెప్పేసి దీనికి అన్నం అలవాటు చేసాం.
అది మా మన వల్ల కాదు, సామాన్యుల వల్ల అస్సలు కాదు ఇది. దాన్ని ఫుడ్ పెట్టాలంటే మినిమం ఒక యాభై వేలు సంపాదించి ఉండాలి. పచ్చాక దానికి ఒక ఐదు వేలు తీసి పక్కన పెట్టాలి నెలకి. అది మన వల్ల కాదు. అందుకనే మనం తినే అన్నమే కొంచెం ఉప్పు లేకుండా కారం లేకుండా దానికి అలవాటు చేసాం ప్రత్యేకంగా. దానికి వెజిటేబుల్ దాంట్లో క్యారెట్ ఏదన్నా సరే వేసి దానికి ఫుడ్ పెడతాం అనమాట. చూడు ఎదురు చూస్తుంది. అది కూడా తోటకూర అది వేసినా కూడా తింటుంది, ఆకుకూరలు వేసినా తింటుంది, కొత్తిమీర అది కొత్తిమీర వేసినా తింటుంది. అంత కరువుది మామూలుగా లేదు. ఫ్రెండ్స్, సండే స్పెషల్గా ఈరోజు మేము పచ్చడి వండుకుంటున్నాము. ఎందుకంటే డబ్బులు లేవు, అయిపోయినాయి. డబ్బులు లేకటం పెద్ద కారణం అయితే, నాకు పని నేను పనికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంతకుముందు వారం వారం తెచ్చేవాడిని. ఇప్పుడు తేకపోవడం తే తీసుకురాలేదు కాబట్టి మా అమ్మాయి కొంచెం ఫీల్ అవుతుంది.
ఏంటి?
<laughs>
మా పిల్లలు లేరు, ఊరు వెళ్ళారు, రాలేదు, లేకపోతే తెచ్చేవాడు.
మా అమ్మాయి మా చిన్న మా చిన్న అమ్మాయి మా అబ్బాయి ఊరెళ్ళారు. మా వాడైతే అసలు ఎందుకు తేలేదు చికెను అంటాడు. అందుకని మా వాడు లేడు కాబట్టి తీసుకురాలేదు. పచ్చడి వండుకుంటున్నాం ఈరోజు మేము. సో ఫ్రెండ్స్, నాకు ఒక అతను చెప్పాడు, సండే అంట మనం తినకూడదంట నీసు. సండే తింటే దరిద్రం పట్టుకుంటుందంట. మండే కానీ ఇంకా మిగతా రోజు తినొచ్చంట. ఇంతకుముందు మన వాళ్ళు కూడా సండే తినేవాళ్ళు కాదంట. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత నుంచి వీళ్ళు ఇంత బలిష్టంగా ఎందుకుంటున్నారు, ఏంటి కారణం ఏంటంటే సండే నీసు తినరు, ఆ తర్వాత తింటారని చెప్పేసి అనుకొని సండే స్పెషల్గా సండే సెలవు పెట్టేసి మద్యానికి అంటే మందుకి మొక్కకి అలవాటు చేశారు వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు అంట. నాకు చెప్పాడు మనోడు ఒకడు ఫ్రెండ్. ఆయన చెప్పడం వల్ల నేను మీకు చెప్తున్నాను, నాకు మాత్రం తెలియదు, నాకు తెలియదు ఇది. అందుకనే నేనైతే ఆయన అన్నాడు, ఒక నెల చూడు నీకు అదృష్టం పట్టుద్ది అంటుండు. నెలలో అదృష్టాలు పట్టవు, ఇక్కడ రాసి ఉంటే జరిగిద్ది. అందుకనే అయినా సరే చూద్దామని చెప్పేసి ఈరోజు పచ్చడి వండుకుంటున్నాం. ఇదిగో పచ్చడే, దీంట్లో కొత్తిమీర వేసింది, కొత్తిమీర పుదీనాకు, ఇంకేం లేదు, గిర్రని తిప్పటం ఇంక ఇది.
తిప్పు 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 డ్రర్రర్రర్. అది అలా తిప్పిన తర్వాత అయిపోయింది పచ్చడి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుందని చెప్పను, ఎందుకంటే రోట్లో నూరిన దానికను మిక్సీలో పట్టిన దానికి చాలా తేడా ఉంటుంది. రోట్లో నూరిందే బాగుంటుంది. అలాగనే చేసుకోండి, చాలా బాగుంటుంది. Happy Sunday.